ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
అభివృద్ధి పేరిట అన్యాయం చేస్తున్నారంటూ ఆగ్రహం. జాతీయ రహదారి నిర్మాణం వల్ల ఊరికి ఒరిగిందేమీ లేకపోగా ఉన్న రోడ్డు కూడా ఊడ్చుకుపోయిందని ఆవేదన. అవును, ఇది రాజవొమ్మంగి మండలంలోని శరభవరం గ్రామస్తుల ఆక్రందన. జాతీయ రహదారి నిర్మాణం కోసం భారీ వాహనాలు, లారీలు ఆ గ్రామంలోని పాత ఆర్అండ్బి రోడ్డుపై ఇష్టారాజ్యంగా తిరగడంతో రోడ్డు మొత్తం ఛిద్రమైపోయింది. మూడు గ్రామాల ప్రజలు ఇప్పుడు ఆ రోడ్డుపై నడవాలంటేనే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి. అంతేకాదు, జాతీయ రహదారి ఎక్కడో ఊరి బయట ఉండటం, బస్టాప్ను కూడా హైవేపైనే పెట్టడంతో శరభవరం ప్రజలకు తిప్పలు తప్పడం లేదు. బస్సు ఎక్కాలంటే కిలోమీటర్న్నర నడవాల్సిందేనా? మా ఊర్లోకి బస్సులు రావా అంటూ గ్రామస్తులు నిలదీస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై కన్నెర్ర చేసిన జనం ఇవాళ హైవే నిర్మాణ పనులను ఒక్క అడుగు కూడా ముందుకు పడకుండా అడ్డుకున్నారు. రచ్చరచ్చ కావడంతో ఎట్టకేలకు అధికారులు స్పందించారు. పోలవరం జిల్లా పరిధిలోని కనెక్టింగ్ రోడ్ల కోసం సుమారు పదకొండు కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని, టెండర్ ప్రక్రియ పూర్తి కాగానే శరభవరం రోడ్డును కూడా నిర్మిస్తామని ఏఈ ఫోన్ ద్వారా హామీ ఇచ్చారు. మరి అధికారుల హామీ కాగితాలకే పరిమితమవుతుందా, లేక పనులు మొదలవుతాయా? వేచి చూడాలి.
అందరికీ నమస్తే అండి. రోడ్ రేస్ అధికారులకి అందరికీ నమస్తే. మాది శరభవరం గ్రామం. మా శరభవరం గ్రామంలోని ఇన్నాళ్ళు ఎప్పుడు కూడా బస్సులు అనేవి మెయిన్ రోడ్ అంటే వెళ్తూ ఉండి ఈ హైవే పడిన తర్వాత ఇటు నుండి వెళ్ళిపోతున్నాయి. ఎంతోమంది హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు కానీ, స్కూల్ పిల్లలు వెళ్ళేవాళ్ళు కానీ అందరూ కూడా వచ్చి ఇక్కడ దిగవలసి వస్తుంది హైవేలోని. ఆ బస్ స్టాప్ ఉంది కూడా అక్కడే దిగుతుంది అంటున్నారు అందరూ. దానికోసం అని చెప్పి మాకి ఆ రోడ్ వేసి పెట్టాలా. ఈ వెహికల్స్ తిరగబట్టి వల్లే ఆ రోడ్ అనేది పాడైపోయింది మాకి. తర్వాత వేరే విషయం ఏంటంటే మా ఊళ్ళోని మా గ్రామ దేవత దుర్గమ్మ తల్లి గుడి ఉంది. ఆ గుడి మేము ఏదో కష్టపడి కట్టుకున్నాం మేము. దానికోసం అని చెప్పి ఇక్కడ బ్రిడ్జి స్టార్ట్ చేసి ఈ బ్రిడ్జి క్లోజ్ చేయడం వల్ల వాటర్ని వెనక్కి వెళ్ళిపోయి ఆ గుడి బాగా డ్యామేజ్ అయిపోయింది. ఈ మాకి ఈ సమస్యలు తీరే వరకు కూడా ఈ జాతా జాతీయ రహదారిపై మేము కూర్చొని ఇలాగ ధర్నా చేస్తాం. మేము వచ్చి అధికారులు ఏదో ఒకటి మాకు దానికి సొల్యూషన్ చెప్పే వరకు కూడా మేము ఇక్కడ నుండి కదిలే పరిస్థితి లేదు.
సార్, మాకు ఊర్లోని మెయిన్ రహదారి సమస్య సార్. ఎందుకంటే ఊరు ఈ ఈ ఏంటంటే హైవే రోడ్డు పేరు చెప్పి ఊరంతా నాశనం అయిపోయింది సార్, ధ్వంసం అయిపోయిన రోడ్లు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ బస్సులు కూడా లోపలికి రావట్లేదండి, ఊర్లో రావట్లా. ఊర్లో రాకుండా ఏం చేస్తున్నారంటే హైవే నుండి రోడ్డు బాగుందని ఇక్కడ ఇలా వెళ్ళిపోతున్నారండి. అది కాక ఏంటంటే ఇప్పుడు ఎక్కడి నుండి బయట నుండి వచ్చినా కానీ ఇక్కడే దింపేస్తున్నారు. ఏమ్మా ఇక్కడ దింపేస్తున్నారు, ఊర్లోకి వెళ్ళరంటే స్టాప్ బోర్డు ఇక్కడే ఉంది, మీ ఊర్లో రావాల్సిన పని లేదు, మీరు ఎక్కడైనా ఫిర్యాదు చేసుకొని వాళ్ళు చెప్తున్నారు సార్. అది సార్ సమస్య. దానితో ఇంకోటి సమస్య ఏంటంటే మాకు ఈ పని మొదలెట్టి నుండి ఈ గ్రామంలో ఉన్న గ్రామ దేవత ఇక్కడ ఉంది సార్, దుర్గమ్మ అమ్మవారి గుడి. అది ఏంటంటే వర్షాల కాలంలోని రైనింగ్ సీజన్లో ఏమైందంటే కాలువలు వచ్చి ఒడ్డు అంచుకలా కొట్టుకుంటూ వచ్చేస్తుంది సార్. కాలితే మీరు కూడా మిమ్మల్ని కూడా తీసుకుని వెళ్తాం సార్, చూడండి. అలాగని మా గ్రామస్తులందరూ కూడా ఇదివరలో మూడు నాలుగైదు సార్లు జడ్డంగి వెళ్ళడం జరిగింది సార్.
కూర్చోండి, కూర్చోండి, ఆడవాళ్ళు కూర్చోండి.
జడ్డంగిలో వాళ్ళు ఏంటంటే సర్లేవయ్యా అక్కడ పని చేస్తున్నారు, మీరు అక్కడ చేయించుకోండి నేను చెప్తానని ఆయన చెప్పడం జరిగింది సార్. ఎవరో భరత్ గారు అని అంటారండి, మనకు తెలియదు. ఆయన మళ్ళీ ఊర్లో కూడా రావడం జరిగిందండి. ఊర్లోకి వచ్చినప్పుడు కూడా అడ్డెట్టాను సార్. అడ్డెడితే ఇక్కడ ఏమన్నారంటే ఆయన మాకు, సర్లేవయ్యా ఇక్కడ ఈ పామేల తోట తీయడం మొదలెడతారు, తీయడం మొదలెట్టినప్పుడు మీరు వెళ్ళి ఒకసారి కలవండి, వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసినప్పుడు అమ్మవారి గుడికి కాళికామాతకి మీరు ఏం చేయించుకోండి చేయించుకోండి అని చెప్పడం జరిగింది సార్. అప్పటి నుండి ఇప్పుడు దాకా స్పందన లేదు సార్. అది సార్ మా సమస్య. మెయిన్ ఏంటంటే ఇప్పుడు అలా బస్సులు కూడా రావట్లేదు సార్. మరి ఊర్లో కూడా బస్సులు రాకపోతే ఇబ్బంది కదా సార్. అది సార్ మా పరిస్థితి.
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు.
నమస్తే అండి, మాది శరభవరం అండి, శరభవరం పంచాయతీ. ఈ కొత్త రోడ్డు వేయడం వల్ల మాకు జనాలకి సౌకర్యంగా ఉంటుందని అనుకున్నారు తప్ప కానీ జనాలకి చాలా ఇబ్బందిగా ఉందండి. మరి బస్సు కూడా ఊర్లోకి రావట్లేదండి. అది నైట్ పూట ఈ ఇక్కడ ఈ ఊరవతల దించేస్తే అక్కడి నుంచి నడిచి వెళ్ళడం మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ రోడ్డు వేయడం వల్ల బ్రిడ్జికి ఆ కాలువ నీరు ఆనేసి ఆ పోటింగ్ మాకు పక్కన దుర్గమ్మ గుడి ఉందండి. ఆ గుడికి ఆ పోటింగ్ అనేది ఆ గుడికి తగిలేసి కొంచెం వరక కొట్టేసిందండి. దాన్ని కొంచెం బాగు చేయమని అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నామండి. ఓకే. మేము ఎన్నోసార్లు అడిగామండి, ఇక్కడ పెద్దవాళ్ళకి అడిగామండి, ఎవరు ఏం స్పందించలేదండి. అది మేము ఇప్పుడు గ్రామస్తులు అందరం వచ్చి, మూడు గ్రామాలు ఉన్నాయండి లోపలికి, గ్రామస్తులు అందరం వచ్చి ఇక్కడ కొంచెం మేము డిమాండ్ చేస్తున్నామండి, మా మా ఇది తీరుస్తారని. దాన్ని మరి కంపల్సరిగా వచ్చి మా అది అధికారి దీనికి సంబంధించిన అధికారులు వచ్చి మాకు ఇక్కడ సమాధానం చెప్పి మరి మాకు అడిగిన పని చేస్తారని కోరుతున్నామండి.